తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గ్రామాలలో అభివృద్ధి జరిగిందని, గత ఐదేళ్ల వైకాపా ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేదని, పనిచేసే ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తించుకోవాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. చిట్టమూరు మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని అభివృద్ధి పనులు ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా చిట్టమూరు మండలం ఎల్లూరు, బురద గాలి కొత్తపాలెం పంచాయతీలలో ఇంటింటా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన ఆయనకు స్థానిక నాయకులు ఘనస్వాగతం పలికారు. సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. వాటర్ ట్యాంకు, గ్రామ సచివాలయ భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. సామూహిక సీమంతాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లినప్పుడు ప్రజలు ఎంతో సంతోషంగా సంక్షేమ పథకాలు మాకు అందుతున్నాయని చెప్పడం ఆనందంగా ఉందన్నారు. ఈ గ్రామాలలో గత టీడీపీ ప్రభుత్వంలో అనేక రోడ్లు వేయడం జరిగిందని, వైకాపా ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. అయితే ప్రజలు పనిచేసే ప్రభుత్వాన్ని గుర్తించుకోవాలని సూచించారు.
కార్యక్రమంలో మొదటిగా ఎల్లూరు పంచాయతీ, తర్వాత బురదగాలి కొత్తపాలెం పంచాయతీలకు వచ్చి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశాం. అలాగే ఎల్లూరు పంచాయతీలో ఒక ఐదు లక్షలతో సీసీ రోడ్డు ఒకటి శంకుస్థాపన చేశాం. అట్లాగే ఇంకొక ఏడు లక్షల రూపాయలు అవసరం అని చెప్పి మా నాయకులు మా సుధాకర్ అన్న, మా బాబు అడిగారు, అక్కడ ఎస్టీ కాలనీకి అవసరం అని చెప్పి ఏఈ కూడా ఏడు లక్షల రూపాయలకి ఎస్టిమేషన్ వేసి ఆ పని కూడా త్వరగా పూర్తి చేయమని చెప్పి కూడా అటు చెప్పాం. అలాగే ఇప్పుడు ఇక్కడ బురదగాలి కొత్తపాలెంలో పెద్దలు మా ఎలక్షన్ అబ్జర్వరు శివకోటన్న గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చా డోర్ డోర్ తిరిగాం ఇక్కడ బీసీ కాలనీ.
ఇదేం కర్మ ప్రోగ్రామ్ వచ్చారు.
ఇదేం కారణం ప్రోగ్రాం డోర్ డోర్ తిరిగాం.
ఇదే ఇదేం కర్మ ప్రోగ్రామ్ చేశారు. ఎలక్షన్ రాకముందు
ఎలక్షన్ ఎలక్షన్కి అయితే నేను రాలా. అయితే ఇప్పటికి ఈ గ్రామంలో మాకు మైనసే, మా ప్లస్ ఏం లేదు ఇక్కడ ఈ గ్రామంలో. రెండు ఎలక్షన్స్లో నాకు మైనసే. అప్పుడు ఫస్ట్లో నేను గెలిచిన ప్లస్, కానీ రెండో ఎలక్షన్లో కూడా చాలా మంది తగ్గించారు. ఈసారి ఏంటంటే మా అన్నోళ్ళు అందరూ కూడా గట్టిగా పనిచేసి మ్యాక్సిమం
వెయ్యి రెండు వందలు తెచ్చారు. ఏడు వందల యాభై నుంచి రెండు వందల రూపాయలు రెండు వందల
వెయ్యి ఏడు వందల యాభై మైనస్ని రెండు వందలు తెచ్చారు. అట్లాగే అక్కడ అందరూ కూడా మాట్లాడాం. అందరూ ఎవరు మాట్లాడినా కానీ మాకు తల్లికి వందనం పడిందా అని చెప్తున్నారు. నేను ఆడికి వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా నేను శాసనసభ్యుడిగా గతంలో ఉన్నప్పుడు మొత్తం రోడ్లన్నీ కూడా ఒకేసారి నలభై యాభై లక్షలకి హరిన వాళ్ళలో మొత్తం సిమెంట్ రోడ్లు నేను ఇచ్చారు. అయితే దురదృష్టవశాత్తు అక్కడ వాళ్ళు ఎందుకు ఓటేయలేదో నాకు ఇప్పటికీ అర్థం కాదు పరిస్థితి.
total B C colony, total S T colony.
అట్లాగే BC colony, S T colony కూడా సిమెంట్ రోడ్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, నేను శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారిగా ఎన్నికైనప్పుడు వేసిన రోడ్లే తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో గెలిచిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కూడా రోడ్లు వేసిన పాపాన పోలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ప్రజలు ఒక్కసారి అవకాశం అని చెప్పి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశంలో ఎక్కడ కూడా ఒక్క రోడ్డు కూడా ఈ మారుమూల గ్రామాలు చూస్తే రోడ్డు చూస్తే మరీ చాలా అన్యాయంగా.
ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు కిషోర్ నాయుడు, నాయకులు శివకోటన్న, సుధాకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.